స్నైపర్స్ అండ్ కమాండోస్ టీమ్ స్పాట్కి వెళ్ళమను. నేను రావడానికి వన్ అవర్ అవుతుంది. సరే సార్.
గౌరవనీయులైన అధికారులకు మరియు ప్రజలకు నమస్కారం. బ్యాంకులో ఒక దొంగ చొరబడితే మేనేజ్మెంట్ స్టడీస్ మనమేం చేయాలని చెప్తోందంటే, rule number one, don't act like a hero. Rule number two, cooperate with the thief. Rule number three, try to identify the thief. Rule number four, call the police as soon as the thief leaves. అంతే. Don't act like a hero. ఆ పని నేను చూసుకుంటాను. గో.
వెళ్ళిపోండి. బ్యాంకు చుట్టూ బాంబు పెట్టారు. వెళ్ళండి, బాంబు ఉంది, వెళ్ళండి, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి.
బ్యాంక్ నుంచి వచ్చేటప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా? లేదురా, త్వరగా రా. సరే సరే, పోనీ పోనీ పోనీ.